హలో అండి, ఇది సింగరకొండ తిరునాలండి. చూడండి, ఆంజనేయ స్వామిని చూడగానే అర్థమైపోతుంది ఇది సింగరకొండని. తిరునాళ్ళలో ముందుగా గుర్తొచ్చేది ఇలాంటివే అండి. రంగులు పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా వేయించుకుంటారు. ఇలా ఎప్పుడు వేయించుకోకూడదండి. మేము ఇదే ఫస్ట్ టైం ఇలా వేయించాం మా పాపకి. అసలు మొత్తం రంగంతా బట్టల నిండా కారు నిండుగా అయిపోయింది. ఎప్పుడు ట్రై చేయకండి ఇలాంటివి, ట్రై చేయకపోవడమే బెటర్. చూడటానికైతే బాగుంది కానీ ఆ తర్వాత మొత్తం పాడైపోతుందండి, బట్టలతో సహా రంగు పోదు. పాపం పెద్ద ఆవిడ కష్టపడుతుందని పెట్టించాను, కానీ ఇలాంటివి ట్రై చేయకూడదు. 20 రూపాయలు తీసుకుంది. 20 మ్యాటర్ కాదండి, రంగు పోయింది. చూడండి, నెక్స్ట్ ఇవన్నీ బొమ్మలు, తర్వాత గోలీ సోడాలు. ఇవన్నీ గోలీ సోడాలు అరుదుగా అయిపోయినాయి, ఇప్పుడు దొరకట్లేదు కూడా. తర్వాత కడియాలు చూడండి, ఈ కడియాలు మా పిల్లలకి కావాలని అడిగారు, వాళ్ళకి తీసిచ్చాము చెరొక కడియము. ఇవి అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అయితే 150 అలా ఉన్నాయి, ఇక్కడ వీళ్ళు 50 రూపాయలకే ఇచ్చారు. నెక్స్ట్ ఇవన్నీ చిన్న చిన్న బొమ్మలండి. తిరునాళ్ళంటే గుర్తొచ్చేవి ఈ బొమ్మలు ఇవేనండి. గాజులు ఇది చూడండి, బొమ్మలు ఎక్కువ ఇవే కదండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్రభలండి. తిరునాళ్ళలో హైలైట్గా ఉండేది ఈ ప్రభలే. ఇక్కడ మన పార్టీ నాయకులు ఉంటారు కదా, వాళ్ళ వండి ఇవన్నీ ఎవరి పార్టీకి సంబంధించిన ప్రభలు వాళ్ళు కట్టుకుంటారు. డాన్సర్స్ డ్యాన్స్ వేస్తుంటారు. సగం తిరునాళ్ళలో ఈ డాన్సర్స్ ఈ ప్రభల కోసమే ఎక్కువ మంది వస్తారండి. యూత్ అయితే బాగా వస్తారు. యూత్ అయితే చాలా సందడి చేశారు, బూరలు ఊదుకుంటూ చాలా హంగామా చేశారు. చూడండి, ఇక్కడ ప్రభలు అన్నీ ఒకే చోట ఉన్నాయి. పైన దీపాలు టపాసులు పేలుస్తున్నారు. చూడండి, అన్ని ప్రభలే, ఎటు చూసినా ప్రభలే ఉన్నాయి. చాలా బాగున్నాయి, డెకరేషన్ చాలా బాగుంది. ఈ ప్రభలు ఒకరిని మించి ఒకరు పెద్ద పెద్ద సైజుల్లో కట్టాలనుకుంటారు. పిల్లలకి చిన్న చిన్న గేమ్స్ కోసం ఇవి. తిరునాళ్ళంటే ఎంజాయ్ అండి. ఇవి గ్లాస్ గేమ్స్. ఇవి తలకు పెట్టుకునే రింగ్స్ అండి, చాలామంది వాడారు అవి. నెక్స్ట్ చూడండి, ఇది బండ్లు, వెహికల్స్ ఎంత క్రౌడ్ ఉందో.